ఇవాళ బుధవారం గ్రీవెన్స్ ఆ, పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఇవాళ చాలా వరకు గ్రీవెన్స్ ఎక్కువగా రోడ్ల గురించి, అలాగే వాటర్ ప్రాబ్లమ్స్ గురించి ఎక్కువగా ఉంది. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ, వాటర్ సమస్య ఈ సమ్మర్ వస్తుంది కాబట్టి వాటర్ సమస్య ఎక్కువగా ఉంది. ఆ, ఎక్కువగా పైప్ లైన్లు లేకపోవడం వల్ల, వీటి వల్ల వాటర్ సమస్య ఎక్కువగా ఉంది. వాటన్నిటిని తీర్చే ఆ, ప్రయత్నంగా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాము. ఆ, అలాగే చాలా వరకు ఆ, పల్లెలకంతా కూడా బస్సెస్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి. ఆ, ట్రాన్స్పోర్ట్ లేదు. ట్రాన్స్పోర్ట్ లేకపోవడానికి కారణం రోడ్లు సరిగ్గా లేకపోవడం వల్ల. ఆ, పది సంవత్సరాల నుంచి సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం ఉండడం వల్ల, వైసీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉండడం వల్ల ఎటువంటి రోడ్లు కానీ ఏవి వేయడం జరగలేదు. కాబట్టి ప్రతి చోట ఈ రోడ్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి ఈవెన్ వెహికల్స్ వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి రోడ్స్ అన్నీ కూడా ఇవాళ గ్రీవెన్స్లో వచ్చాయి. అలాగే ఆ, ఈ ల్యాండ్ సమస్యలు కూడా, రెవెన్యూ సమస్యలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆ, చాలా వరకు ఆక్రమణలు జరగడం, ఆ, లేదా వాళ్ళకున్న రిజిస్ట్రేషన్స్ వేరే వాళ్ళ పేర్ల మీద ఉండడం, అవన్నీ కూడా గ్రీవెన్స్ కూడా ఇంకా జరుగుతున్నాయి. అన్ని సమస్యలు ఆ, రాష్ట్రం అంతటా కూడా అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. మన నియోజకవర్గంలో కూడా చాలా సమస్యలు ఇలాంటివి ఉన్నాయి. ఇదంతా గత పాలకులు చేసిన అరాచకం వల్ల, వాళ్ళు తీసుకున్న అంటే ఇంట్రెస్ట్ తీసుకోకపోవడం వల్ల, ఎలాంటి డెవలప్మెంట్ లేకపోవడం వల్ల ఎక్కువ సమస్యలు మనకు గ్రీవెన్స్ రూపంలో వస్తున్నాయి. కాబట్టే ఆ, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల సమస్యలు ఎక్కువగా తెలుసుకొని వాటిని ఎక్కువగా సాల్వ్ చేయమనే మాకు ప్రతి వారం కూడా గ్రీవెన్స్ పెట్టమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవ్రీ వీక్ వెనస్డే మనం గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఆ, తీసుకున్న గ్రీవెన్స్ అన్నీ కూడా మనం ఏవైతే చే చేయగలుగుతున్నామో అన్నీ కూడా మనం వాళ్ళకి మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తున్నాం. డిపార్ట్మెంట్స్కి ఎండోర్స్ చేస్తున్నాం. మళ్ళీ ఆ పని అయ్యిందా లేదో కూడా మనం ఫాలో అప్ చేస్తున్నాం. ఆ, ఇంకా నుంచి మా చాలా వరకు కూడా సాటిస్ఫైడ్గా ఉన్నారు జనాలు ఆ, ఈ ప్రభుత్వం పాలన వల్ల. ఇంకా కూడా ఇప్పుడు అయింది తొమ్మిది నెలలే, ఇంకా మనకు నాలుగున్నర సంవత్సరం ఉంది. ఈ నాలుగున్నర సంవ- నాలుగున్నర సంవత్సరంలో కూడా సూళ్లూరుపేట అనే- సూళ్లూరుపేట ఒకటే కాదు, రాష్ట్రం అంతటా కూడా మొత్తం డెవలప్మెంట్ చూస్తారు. అలాగే ఆ, ఎన్నో సమస్యలతో, ఎప్పటి నుంచో సమస్యల్లో ఉన్న, టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి కూడా ఎన్నో సమస్యలతో బాధపడుతున్న అందరికీ కూడా పరిష్కారం చూపించే మార్గం కోసమే మేము ప్రజాప్రతినిధులందరం కూడా ఆ, ప్రయత్నిస్తున్నాం. ప్రతి వారం గ్రీవెన్స్ పెట్టి వాటిని సాల్వ్ చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం.